పేద ప్రజల హక్కుల కోసం ఆయన శ్రమించారు. హక్కుల ఉద్యమంలో ఆయన ధృవతారగా నిలిచారు. మనీ లేనిదే మాట సాయం చేయని ఈ రోజుల్లో తన సొంత డబ్బులతో హక్కుల ఉద్యమంలో అన్యాయంపై అడుగడుగునా అడ్డం నిలిచారు. వేలాది మంది అభిమానులను చూరగొన్నారు. ఇప్పుడు ఆయన రాజకీయాల్లోకి రావాలని ఆయన అభిమానులు ఒత్తిడి చేస్తున్నారు. ఆయనే హక్కుల నేత ప్రొద్దుటూరుకు చెందిన కరుణాకర్ యాదవ్.
నమస్కారం కరుణాకర్ యాదవ్ గారు.
నమస్తే.
కరుణాకర్ యాదవ్ గారు హక్కుల సంఘంలో పనిచేస్తూ అలాగే ఇప్పుడు రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారట, మరి నిజమేనా?
రాజకీయాలలోకి రావాలని చెప్పేసి నా మిత్రులు, నా శ్రేయభిలాషులు, నా బంధువులు రమ్మనేసి నన్ను కోరుతూ ఉన్నారు. ప్రతిరోజు సందర్భం వచ్చినప్పుడు, సందర్భం రాని సందర్భంలో కూడా రాజకీయాల్లోకి రావాలనేసి వీళ్ళు కోరడం వలన నేను కొద్దిగా ఆలోచనలో పడ్డాను. ఎందుకంటే ఇప్పుడు మనము ఉన్న పరిధిలో కొన్ని పనులు చేస్తూ ఉన్నాము. రేపు ఏమవుతుందంటే, రేపు రాజకీయాల్లోకి వస్తే ఇంకా మెండుగా, ఇంకా ఎక్కువగా మన పని చేయడానికి ఆస్కారం ఉంటుంది అనేసి నా మిత్రుల ద్వారా నేను తెలుసుకున్న విషయాలు అన్నమాట. రాజకీయాల్లోకి రావాలంటే దానికి కొన్ని ఒడిదుడుకులు, ఆర్థిక పరమైనటువంటిది, అగ్రవర్ణ కులాల వారిగా కూడా వచ్చే వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ బీసీ కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనే వాళ్ళు రావాలంటే కొద్దిగా సమయము పడుతుంది. చూద్దాం, అది రేపు ఇంకా జరగబోయే రోజులలో ఇంకా ఆలోచించి మా మిత్రులతో ఆలోచించి ఎట్లా చేయాలన్నా ఏం కదా అనేసి ఫర్దర్గా స్టెప్ వేస్తాం.
బీసీవై పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయమని అడిగారట, మరి చేస్తున్నారా?
బీసీ పార్టీ నుంచి నన్ను ప్రొద్దుటూరు తరపున ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నువ్వు పోటీ చేయాలనేసి నాకు అధిష్టానం నుంచి నాకు కబురు రావడం అనేది వాస్తవము. నాకు పుంగనూరు రామచంద్రన్న గారికి సంబంధించిన ప్రముఖ వారి యొక్క సన్నిహితులు నర్సయ్య అనే వ్యక్తి కూడా నాకు ఫోన్ చేసి, అన్న మీరు ప్రొద్దుటూరు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా మీరు నిలబడాలని చెప్పేసి నన్ను కోరడం జరిగినది. చూద్దాం, దీనిపైన నిలబడాలనా లేదా, లేకపోతే మా సన్నిహితులతో అందరితో మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను అందరినీ ఏకం చేస్తూ మనము ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించిన అందరితో, అన్ని కులాల వారి యొక్క పెద్దలతో కూడా చర్చించి మాట్లాడి వారి యొక్క సలహాలు అన్నీ తీసుకొని ముందుకు పోవడానికి అవకాశం ఉంది అనేసి నేను అనుకుంటున్నా. అది ఇంకా సమయం ఉంది కాబట్టి దాన్ని బట్టి మనము ఆలోచిద్దాం.
ఓకే సార్, మరి ప్రొద్దుటూరులో ఇప్పుడున్న రాజకీయాల్లో మీరు రాణించగలుగుతారనే నమ్మకం ఉందా?
అంటే మనము స్వాతంత్రం వచ్చింది 1947, మనం ఆగస్టు 15 వచ్చినట్లయితే మొదటి ఎన్నికలు 1952 సంవత్సరంలో మనకు ప్రొద్దుటూరులో అసెంబ్లీ ఎలక్షన్ జరిగినాయి. ఇప్పుడు సుమారు మనకు వచ్చేసి 75 సంవత్సరాలు అవుతూ ఉంది. ఒకటే కులానికి సంబంధించిన అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు మాత్రమే ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడతా ఉన్నారు, వాళ్ళే గెలుస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల వాళ్ళకు ఈ రాజకీయాల్లో తొక్కుకొని పైకి రావాలంటే అంత ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే ఆర్థిక బలం ఉండాలా, అంగబలం ఉండాలా, అర్ధబలం ఉండాలా, అన్ని బలాలు ఉండాలా. అన్ని బలాలు ఈ అణగారిన కులాలకు సంబంధించిన వారికి ఉండవు. అయితే నేనైతే నిలదొక్కుకోవడానికి నేను సిద్ధంగా ఉండాలి. రావాలని నేను అనుకుంటే మాత్రం నేనైతే సిద్ధంగా ఉంటా. ఎందుకంటే నేను భయానికో ఏ దానికి నేను భయపడే వ్యక్తిని కాదు. ఆ విధంగా భయపడేవాడిని అయితే నేను కరుణాకర్ యాదవే కాదు. కాబట్టి ఇటువంటి బెదిరింపులకు ఇంకో దానికి ఇంకో దానికి నేను భయపడను. ఇప్పుడు మనం చూసినట్లయితే ఇప్పుడు కూడా ప్రొద్దుటూరులో 2024వ సంవత్సరంలో ఉన్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఏ రెడ్డి సామాజిక వర్గానికి మళ్ళా ఈ వచ్చే అవకాశాలు మెండుగా కనబడుతూ ఉంటాయి. అంటే ఇంకా అబ్బ పోతే తండ్రి, తండ్రి పోతే కొడుకు, కొడుకు పోతే మనవడు, ఇదే అగ్రవర్ణాలలో ఇదే కులాలకు ఇస్తానే పోతున్నారు. కానీ ఎందుకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అనే వాళ్ళు కనపడడం లేదు? దీనిపైన ఒకసారి మనం ఆలోచించుకోవాలి. కాబట్టి అన్ని కులాలు ఏకమయ్యి ఓడించడానికి మనం సంసిద్ధం చేసుకోవాలి. కాబట్టి కొద్దిగా ఆలోచన చేసి ముందుకు పోతాం.
అలాగే ఇంతమంది నాయకులను కాదని కరుణాకర్ యాదవ్కి ఎందుకు ఓటు వేయాలి?
ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే నేను కొన్ని సంవత్సరాల నుంచి నా మిత్రులకు, శ్రేయాభిలాషులకు, తెలిసిన వారికి, తెలియని వారికి, పేదలకు అండగా నేను నిలబడి న్యాయస్థానాల ద్వారా వాళ్ళకు న్యాయం చేస్తూ వాళ్ళకు ఆర్థికంగా సహాయం చేస్తున్నాము, లీగల్గా న్యాయబద్ధంగా సహాయం చేస్తున్నాము. రేపు కూడా మేము హైకోర్టుకు మళ్ళీ రేపు ఒకటి రిట్ పిటిషన్ వేయడానికి కూడా మేము పోతున్నాము. ఇటీవల కాలంలో కొత్తపల్లెకు సంబంధించిన గ్రామ పంచాయతీలో కూడా కాలువల ఆక్రమణకు గురైన దాంట్ల మీద మీరే ఒకసారి చూసినారు. మేము లోకాయుక్తలు కూడా కోర్టులో కేసు వేయడము, దాని యుద్ధ ప్రాతిపదికన విచారణ చేయడము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అంటే నేను ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా నేను రాజీనామా చేసి నేను ఈరోజు నేను ముందుకు వచ్చి ఎంతోమంది పేద ప్రజలకు నేను సహాయం చేస్తూ ఉన్నాను. ఎందుకు చేస్తున్నానంటే మనం ఏదో పుట్టినాం పోయినాం అనేది లేకోకుండా మన వంతుగా ఎంతోమందికి నేను సహాయం చేసి మనకి ఇది ఉండాలని మనం అనుకుంటున్నాం. అయితే రాజకీయాల్లోకి నాశనం చెప్పడం ఏంటంటే, రాజకీయాల్లోకి వస్తే మనము మరికొంతగా అంటే ఇప్పుడు చేయాల్సిన దానికన్నా డబ్బులు వాళ్ళకు చేస్తే మనం చేసే అవకాశం ఉంటుందన్నా, నువ్వు వస్తే బాగుంటుంది, నువ్వు ధైర్యంగా నిలబడతావు అనేసి అడుగుతున్నారు. చూద్దాం. ఎందుకంటే నాకు ఎందుకు ఓటేస్తారంటే నేను చేసిన వారికి నేను ఒకటే చెప్పేవాడిని, ఎవరికి న్యాయం చేసినా కూడా నేను డబ్బు తీసుకోను, ఫీజు తీసుకోను, లంచం తీసుకోను, ఏం తీసుకోను. ఎందుకు తీసుకోను అంటే నేను ఇప్పుడు వాళ్ళు ఒకటే చెప్తాను, నేను మీకు న్యాయము జరిగినట్లయితే మీ నుండి నాకు డబ్బులు అవసరం లేదు, మీ నుండి నాకు 10 మంది జనాలు వెంట పెట్టుకొని వచ్చి నా మీటింగ్లలో నా కార్యక్రమాలలో కూర్చుని విని మీరు కూడా చట్ట ప్రకారమైనటువంటిది లీగల్ ప్రొసీడింగ్ కూడా తెలుసుకొని హక్కులపైన కూడా అవగాహన పొందాలని చెప్పేసి నేను వాళ్ళను కోరుతూ ఉంటా. అందుకే ఒక్కొక్క వ్యక్తి కనీసం 10 మందితో ఏదైనా కూడా ఈరోజు నాకు ఓట్లు పడడం అనేది చాలా ఈజీనే. కానీ నేను చేసిన వారికి నా దగ్గర డైరీ ఉంది. ఆ డైరీలో ఏముంటుందంటే నేను ఎప్పుడు ఎక్కడ ఏ తారీఖున ఏ సమస్యమైనా ఎంతమందికి నేను న్యాయం చేసినాను వాళ్ళ హిస్టరీ మొత్తము నా డైరీలో నేను పొందుపరుచుకున్నాను. వాళ్ళు ఆ రోజు చెప్పినాను, ఈ రోజు చెప్పినాను. వాళ్ళ అవసరం కానీ ఏదైనా కానీ ఉన్నట్లయితే నాకు వారి తరపున ఒక 10 మందిని వెంట పెట్టుకుని వచ్చి నా వెనకాల నిలబడమని నేను కోరుతా ఉన్నాను. కాబట్టి ఇలాంటి వాళ్ళని సాయం చేసిన వాళ్ళు అందరూ వాళ్ళు ఏకదాటిగా వాళ్ళు సహాయం చేసినా కూడా మనము నిలబడడానికి కూడా ఎక్కువ ఇదిగా ఉంటుంది. కాబట్టి నేను చేసినటువంటి లబ్ధి పొందినటువంటి బాధితులే నాకు వేలలో ఉన్నారు. కాబట్టి నేను పోటీ చేయాలని నాకు ఆలోచన వస్తే మాత్రం ఖచ్చితంగా తప్పకుండా పోటీ చేసి తిరుగుతాను. నా పార్టీతో సంబంధం లేకపోయినా కూడా నేను ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి కూడా నేను సంసిద్ధంగా ఉన్నాను. ఎవడు ఆడ పోటీ చేస్తానే గెలుస్తాడనేసి ఎవరు లేరు. జగన్మోహన్ రెడ్డి వారు అటువంటి వాళ్ళు మొదటిసారిగా సీఎం కావాలే, పవన్ కళ్యాణ్ అటువంటి వాళ్ళు కూడా ఎమ్మెల్యే కాలే. కాబట్టి ఏం మనం పోటీలో నిలబడతానే ఖచ్చితంగా గెలిచి ఉద్ధరించాలని ఏం లే. ప్రజలు అనుకుంటే ప్రజల యొక్క ఆశీస్సులో ఉండి నా సేవలు అవసరం అనుకుంటే ప్రజలు ఓటేస్తారు. ఓటేసిన సందర్భంలో నేను వాళ్ళకు న్యాయం చేస్తాను.
Thank you sir, మా ఇంటర్వ్యూకి వచ్చినందుకు.
ఓకే, thank you అమ్మా.